Welcome to Star nine News. అజ్ఞాతాన్ని వీడి జనజీవన స్రవంతిలో కలవండి మావోయిస్టులకు జిల్లా ఎస్పీ విజ్ఞప్తి. ములుగు జిల్లా పోలీసులు ఆదివాసీ ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం చేపట్టిన పోరు కన్నా ఊరు మిన్న మన ఊరికి తిరిగి రండి అనే కార్యక్రమంలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న పునరావాస పథకాలకు ఆకర్షితులై మావోయిజాన్ని విడిచి ప్రశాంత జీవితం గడపాలనే ఉద్దేశంతో నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందిన ఒక మహిళా సభ్యురాలు ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ సమక్షంలో లొంగిపోయిన మావోయిస్టు పార్టీ సభ్యురాలు మావోయిస్టు పార్టీలో రెండవ సిఆర్సీలో టీపీసీఎం హోదాలో పనిచేసిన ఆమెకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిలిండర్ పాలసీలో ఇరవై ఐదు వేల ఆర్థిక సహాయం అందించిన జిల్లా ఎస్పీ. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఇంతకుముందు వివిధ క్యాడర్లకు సంబంధించిన మావోయిస్టు పార్టీ సభ్యులు ములుగు జిల్లాలో ఎనభై ఐదు మంది లొంగిపోయారని అంటూ మావోయిస్టు పార్టీ బలహీనపడుతున్న నేపథ్యంలో కింది స్థాయి క్యాడర్లు నాయకత్వంపై అసంతృప్తితో అజ్ఞాత జీవితం వదిలి కుటుంబాలతో ప్రశాంతమైన జీవితం గడపాలనే ఉద్దేశంతో వస్తున్నారని వారికి ప్రభుత్వం తరపున పునరావాస ఆర్థిక సాయం అందిస్తున్నామని అన్నారు.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు తెలంగాణ పోలీస్ శాఖ పునరావాస సదుపాయాల గురించి తెలుసుకొని నక్సలిజంని విడిచిపెట్టి ప్రశాంతమైన జీవితం గడపాలని ఈరోజు సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందిన ఏడుగురు సభ్యులు వివిధ హోదాలో ఉన్నారు. వాళ్ళు ఈరోజు లొంగిపోవడం జరిగింది. ఈ ఏడుగురిలో ఒకరు ఏసీఎం క్యాడర్ ఉన్నారు, త్రీ పార్టీ మెంబర్స్, ఒక పర్సన్ ఆర్పిసి ప్రెసిడెంట్గా ఉన్నారు, ఒకరు ఆర్పిసి మిలిషియా, ఒకరు సిఎన్ఎం చైతన్య నాట్య మండలి మెంబర్గా పనిచేస్తున్నారు. వాళ్ళ డీటెయిల్స్ వచ్చేసి తాటి ఉంగి ఈయన ఒక ఏసీఎం క్యాడర్, బీజాపూర్ జిల్లా. త్రీ పార్టీ మెంబర్స్ పేరు, ఒకటి కొడ్మె సుక్కు, ఇంకోరు సోడి భీమే అలియాస్ దీప, మూడో పర్సన్ కుంజం వరలక్ష్మి అలియాస్ కోసి అలియాస్ రోజా. ఇంకా పద్దం జోగా పూజారి కాంకేర్ ఆర్పీసీ ప్రెసిడెంట్గా ఉన్నారు, కొర్సా పాయికి సిఎన్ఎం మెంబర్, సోడి అడమ మిలిషియా మెంబర్ పూజారి కంకేర్ ఆర్పీసీలో పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ఇప్పటి వరకు మన జిల్లా ములుగు జిల్లాలో ఎయిటీ మెంబర్స్ సరెండర్ అవ్వడం జరిగింది. ఈ ఎయిటీ మెంబర్స్కి కూడా మనము lakhs of rupees cash assistance ఇచ్చాము. అలాగే చెక్ ద్వారా కూడా వాళ్ళ ర్యాంక్ బట్టి వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వడం జరిగింది. లొంగి లొంగిపోయిన వారికి వాళ్ళ rehabilitation, it is the responsibility of the police. And ఇప్పటి వరకు సరెండర్ అయిన వాళ్ళకి కూడా చాలా వరకు మనము అసిస్టెన్స్ ఇస్తూనే ఉన్నాము. So I appeal to all these C P I Maoist cadres, definitely మీకు పునరావాస కల్పించడం మన బాధ్యత. మీరు స్వచ్ఛందంగా లొంగిపోయి తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్న రీహాబిలిటేషన్ పాలసీని ఉపయోగించుకొని ప్రశాంతమైన జీవితం గడపాలని నేను కోరుతున్నాను.